అల్లూరి జిల్లా అడ్డతీగల మండలం దాకోడు రహదారి అడుగడుగు గుంతలమయం కావడంతో తరచూ ప్రమాదాలకు గురి కావాల్సి వస్తుందని, అత్యవసర సేవల వేళ సకాలంలో చేరుకోలేక ఇటీవల జాజిపాలెం గ్రామానికి చెందిన ఒక గర్భిణి ప్రసవ కాలంలో ఆసుపత్రికి వెళ్లే క్రమంలో తల్లి పిల్ల మరణించడం జరిగిందని జాజిపాలెం గ్రామానికి చెందిన మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి దాకోడు నుంచి అడ్డతీగల వెళ్లే మార్గం పనులు చేయించాలని డిమాండ్ చేశారు. సామాజిక బాధ్యతలతో గుంతలమయమైన దాకోడు రోడ్డును గ్రామానికి చెందిన కొంతమంది యువకులు సొంత నిధులతో జేసీబీ పెట్టి గుంతలు పూడ్చి ఆదర్శప్రాయంగా నిలిచారు. మారేడుమిల్లి, రంపచోడవరం, అడ్డతీగల, కొయ్యూరు మండలం నుండి జిల్లా కేంద్రమైన పాడేరు చేరుకోవాలంటే ఇదే రహదారి కావడం, శిథిలావస్థలో ఉన్న ఈ మార్గం గుండా ప్రయాణం నరకప్రాయంగా ఉన్నట్లు స్థానికులు వాపోయారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి రోడ్లు పనులు చేపట్టాలని దాకోడు జాజిపాలెం గ్రామానికి చెందిన పల్లాల కొండమ్మ, అల్లాడి లక్ష్మి, అల్లాడి నాగేశ్వరరావు, దాకోడు గ్రామానికి వంతెల సత్యబాబు చెందిన వడకం ఎండయ్య, బాలాజీ కన్నబాబు, పోయగల నారాయణ, కొణికెల లక్ష్మణరావు, వడ్లోపు పెద్దబాబు తదితరులు ప్రభుత్వానికి వేడుకున్నారు.
మాది అల్లూరి సీతారామ జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం సార్ మాది. మా గ్రామం వచ్చి దాకోడు పంచాయతీ అండి. అడ్డతీగల మండలం శివారు గ్రామ పంచాయతీ అండి మాది. నా పేరు వచ్చి వంతల సత్యబాబు అండి. మా యొక్క డిగ్రామ్ సెంటర్ నుంచి దాకోడు లాస్ట్ గ్రా పంచాయతీ లాస్ట్ గ్రామం బందమాల గ్రామం నుండి సుమారు పద్దెనిమిది కిలోమీటర్లు దూరం ఉంటుందండి ఈ రహదారి. ఈ రహదారి మీదుగా ఇంచుమించు విశాఖ జిల్లా కొయ్యూరు మండలం శివారు గ్రామాలైన రేవళ్ళు, మంప, మిగతా మిగతా గ్రామాలు కూడా ఈ రహదారి మీదకే రాకపోకలు సాగుతుంటారండి. ఇది గత కిందటిసారి వర్షం తుఫాను వల్ల ఈ రహదారి అంతా కొట్టుకుపోయిందండి. ఇంచుమించు కిందటి పరిపాలన జరిగిన ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదు. దానివల్ల ఈ రహదారిలో ప్రయాణాలు సాగిస్తుంటే ఇంచుమించు అప్పుడప్పుడు ప్రమాదాలకు గురయ్యి ఎన్నో సందర్భాలు ఉన్నాయండి ప్రయాణికులు. దాన్ని ఉద్దేశించి మేమందరం ఇరవై ఐదు గ్రామాల ప్రజలంటే చుట్టుపక్కల మా వాళ్ళు అక్కడక్కడ తెలిసిన వాళ్ళు ఎంతో కొంత సందలు వేసుకొని మేము స్వయసిద్ధంగా జేసీబీ పెట్టుకొని ఈ యొక్క రహదారిని బాగు చేయడం జరుగుతుందండి. ఇప్పటి నుంచైనా ప్రజాప్రతినిధులు మా యొక్క సమస్యను గుర్తించి ఈ యొక్క రోడ్డుని కొత్త రోడ్డుగా ఇవ్వవలసిందిగా కోరుతున్నాం సార్.
నా పేరు పల్లెల పొన్నమ్మ అండి. మాది ఏమో జాజిపాలెం గ్రామం అండి. అదే అడ్డతీగల మండలం అండి, దాకోడు పంచాయతీ అండి. మాకు గత సంవత్సరం కూడా అదే పదిహేను సంవత్సరాల క్రితం వేశారండి రోడ్డు. అప్పటి నుండి కూడా ఇప్పటికీ పోయిన గత ప్రభుత్వం కూడా వేస్తానని వచ్చారండి. వచ్చి కూడా మాకు ఏమి అందుబాటులో రోడ్డు వేస్తామని వచ్చి కొబ్బరికాయలు కొట్టేసి పోతున్నారు తప్ప కానీ ఎవ్వరు రోడ్డు శాంక్షన్ చేసి చేయించి నాదుడు ఎవడు కనబడలేదండి. ఈ ఈ గవర్నమెంట్లోనైనా అవుతుందో అవదో తెలియదండి. బండ్లు వేసిలేంట్లండి. అలాగే మరి మా మేనగోడలండి, ఎవరో కాదు మా మేనగోడలు కాదండి, బిడ్డ పోయింది, తల్లి పోయిందండి.
యాక్సిడెంట్ జరిగిందమ్మా?
యాక్సిడెంట్ కాదండి, ఈ రోడ్డు వల్ల బాగాలేక, సౌకర్యం లేకండి, ఆటో సౌకర్యం లేక, అంబులెన్స్ రాడి వచ్చి అవకాశం లేకండి, తల్లి బిడ్డ కూడా ప్రమాదంలో కాకినాడలో చనిపోయారండి. అలాంటి ప్రమాదాలు జరిగినా కానండి మేము రెండు మూడు సార్లు రంపచోడవరం వెళ్ళి పిఓ గారు కంప్లైంట్ చేసామండి. మహిళలందరం వెళ్ళి జీబీ పెట్టుకొని ఆటో పెట్టుకొని వెళ్ళి చేయించిన కానీ అవద్దమ్మా అంటున్నారండి. ఏ నాయకులు వచ్చినా కొబ్బరికాయ కొట్టిపోవడమే తప్ప కానీ మా రోడ్డుకు పట్టించుకునే నాదుడు లేదండి. ఏ జ్వరం వచ్చినా మాకు ఈ బస్సు సౌకర్యం లేదండి. ఏదైనా ఆటో కావాలంటే ఎదరూరు వెళ్ళి ఆటో తెచ్చుకోవాలండి, తెచ్చుకొని వెళ్ళాలండి. ఇక్కడ నుండి వెళ్ళాలంటే ఏలేశ్వరమైనా వెళ్ళాలండి, అడ్డతీగలైనా వెళ్ళాలండి.
అడ్డతీగల ఎన్ని కిలోమీటర్లమ్మా?
ఇరవై నాలుగు కిలోమీటర్లు.
అబ్బా. ఉమ్.
మరి ఈ గవర్నమెంట్ అయినా మాకు సహకరించదో లేదో తెలియదండి. ఉన్నది
మాది పక్కన పుట్టిన ఎమ్మెల్యే, మా ట్రైబ్ ఎమ్మెల్యే నెగ్గినప్పుడు కూడా మా రోడ్డుకి మాకు పట్టించుకోలేదు.
ఎవరమ్మా ఎమ్మెల్యే?
వంతలు రాజేశ్వర్ ఫస్ట్ కదండి, మాకు దాకోడు పంచాయతీ అమ్మాయి.
ఆహా.
తర్వాత ఏమో నాగులపల్లి ధనలక్ష్మి వచ్చింది.
అంటే గత అటు వైసీపీ గవర్నమెంట్లో.
వైసీపీ, ఆ వైసీపీలో ఉండి కూడా వచ్చింది, వంక దండాలు పెట్టింది, కొబ్బరికాయలు కొట్టింది, ఆవిడ వెళ్ళిపోయింది
ఆహా.
వెళ్ళిపోయారండి.
ధనలక్ష్మి గారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే అయితే మా ముక్కు లేదు ముఖం లేదు, ఎమ్మెల్యే ఎలాడదో మాకే తెలియలేదు. ఆవిడ ఏం పేరు, శిరీషాదేవి గారు.
శిరీష.
ఆరు మొన్న చింతలపూడిలో మేకపోతులు వేసుకున్నారట బాబు, అదేదో ఇలాగొస్తే దాకోడు రోడ్డు చూస్తున్నారు, అలాగే వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి వచ్చినా సరిపోడు, మాకు బైక్ వెళ్ళడానికి కూడా లేదు. చూడండి వచ్చారేమో మీరు ఆ దారి, కనీసం మోటార్ సైకిల్ వెళ్ళి సహకారం కూడా లేదమ్మా కొంచెం.
Welcome to Andhra news. నా పేరు భావన. ప్రసిద్ధిగాంచిన ర్యాలీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం ఐదు బుధవారంలో ఐదు ప్రదక్షిణలతో కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఆలయేవో భగవతుల వెంకటరమణమూర్తి మాట్లాడుతూ భక్తులకు గర్భాలయ ప్రవేశం ఉన్న ఆలయం ప్రతి నెల శ్రావణ నక్షత్రాన స్వామివారి మాస కళ్యాణం జరుగునని తెలిపారు.
కనిపించే రూపం కేశవ రూపం. వెనక జగన్మోహిని ఆకారం, కిరీటం, శంఖం, చక్రం, అభయహస్తం, హస్తరేఖలు. అరచేతిలో ఉన్నట్టు స్వామి అరచేతిలో హస్తరేఖలు. శ్రీదేవి భూదేవి భార్యలు, ఉంగరాలు, గోర్లు, గద, గరుత్మంతుడు, విష్ణుపాదోద్భవి గంగ. పాదాల మధ్యలో గంగ పుడుతుంది. గంగా దగ్గర నుంచి గంగ స్రవిస్తూ ఉంటుంది. అలా చెమట మాదిరిగా గంగ వస్తూ ఉంటుంది. వేసవకాలం సరే ఎప్పుడూ కూడా గంగ స్రవిస్తూ ఉంటుందండి. పాదాల మధ్యలో గంగ విశేషం. దశావతారాలు మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, బుద్ధ, కలికావతారములు, తుంబుర నారదులు, కిన్నెర కింపురుషులు, ఆదిశేషు పడగ విప్పినట్టుగా కేశవ స్వామివారండి పురుష రూపం. కాంతాయ కళ్యాణ శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం నీలాచలవాసాయ పరమాత్మనే సుభద్రానాథాయ జగన్నాథాయ మంగళం. మంగళాశాసనపరై పురోగమే సర్వై చ పూర్వైరాచార్య తస్సుదాయ శుభమంగళం. శ్రీభూతమేత శ్రీ జగన్మోహిని కేశవస్వామి దేవత దీప నీరాజనం దర్శయామి. ఇలా దూరంగా వెనకొచ్చి మోని ఆకారం, చామంతి పువ్వు, కురులు ముడేసుకున్నట్టుగా ఉంటుంది. ఆడవాళ్ళు ముడేసుకున్నట్టుగా. దండగడియాలు చేతులకు. ఇక్కడ పుట్టుమచ్చ అండి, తెల్లగా పొడుగ్గా కనిపిస్తుంది. దీపం పెట్టే చోట పుట్టుమచ్చ తెల్లగా పొడుగ్గా ఉంది. పద్మనీయ జాతి శ్రీ లక్షణం పుట్టుమచ్చ. కాళ్ళకు అందేలు, గజ్జేలు, పట్టీలు. ఈ జగన్మోహిని ఆకారం ఎదర కేశవరూపం. విష్ణుమూర్తి దేవతలకు రాక్షసులకు అమృతం పంచినప్పుడు జగన్మోహిని అవతారం ఎత్తారు విష్ణుమూర్తి. అమృతం పంచిపెట్టేసి స్వామి రథం మీద వస్తూ ఉండగా ఈ ప్రాంతానికి వచ్చేసరికి రథం చక్రం వంటి శీల రాలిపోవడం వల్ల రాలి అని పేరు వచ్చింది ఈ గ్రామానికి. అలాగే విష్ణుమూర్తి రథం చక్రం వంటి శీల రాలిపోయిందని వెనక చూసేసరికి ఈ జగన్మోహిని ఆకారాన్ని శివుడు మోహింపడి వెంబడి వస్తూ ఉంటాడండి. అది చూపించే సందర్భంలో వెనక జగన్మోహిని ఆకారంతో ఎదర కేశవ రూపంతో అవతరించారు విష్ణుమూర్తి. అప్పుడు శివుడు ఇదంతా విష్ణుమాయ అంతవరకు వచ్చేసాం అనుకుని శివాలయం ఉంటుంది ఎదురుగా, ఉమా కమండేశ్వర స్వామిగా ఆయన అక్కడ వెలిసారు, ఈ స్వామి ఇక్కడ వెలిసారు. అందుకే శివకేశవుని ఆలయాలు ఈ క్షేత్రంలో ఎదురు బదులుగా ఉంటాయి స్వయంభూ క్షేత్రాలు. రథం చక్రుడు వంటి శీల రాలిపోవడం వల్ల గ్రామానికి రాలి అని పేరు వచ్చింది. పూర్వం రత్నాపురం పేరుతో పిలిచేవారు. పదకొండవ శతాబ్దంలో చోళ మహారాజులు ఈ ఆలయం నిర్మాణం చేశారు. అప్పటికే అవతరించారండి స్వామి ఇక్కడ స్వయంభుక్తంగా. అంత సాలగ్రామ శిల ఏకశిలా విగ్రహం స్వయంభూ అనమాట. ఇది కథ మహత్యం అండి.
కేశవాయ నమః. శ్రీ జగన్మోహిని కేశవస్వామివారి దేవస్థానం, రాలి గ్రామం, ఆత్రేయపురం మండలం, కోనసీమ జిల్లాలో ఉందండి. నా పేరు భాగవతుల వెంకటరమణమూర్తి. నేను ఇక్కడ కార్యనిర్వహణాధికారిగా ఉన్నాను. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే, స్వామివారు స్వయంభూగా వెలిసిన పదకొండవ శతాబ్దానికి చెందిన ఆలయం. స్వామివారి చూడడానికి ఎదుటివైపు పురుషాల రూపంలోనూ వెనుక స్త్రీ రూపంలోనూ ఉన్న ప్రసిద్ధి చెందిన ఏకైక ఆలయం ఇది. ఈ ఆలయంలో ప్రతి భక్తునికి కూడా గర్భాలయ ప్రవేశం ఉంటుంది. స్వామివారి పాదాల చెంత నిరంతరంగా గంగా స్రవిస్తూ ఉంటుంది. ఐదు బుధవారములు ఐదు ప్రదక్షిణలు చేస్తూ భక్తులు తమ కోరిన కోరికలను తీరతాయని చెప్పి ప్రసిద్ధి చెందినటువంటి ఏకైక ఆలయం ఇది. కాబట్టి భక్తులు ఇక్కడ ఇచ్చేసే భక్తులు యాభై మందికి కూడా అన్నదాన సదుపాయం కూడా ఏర్పాటు చేయడం అయింది. స్వామివారికి శ్రవణ నక్షత్రం రోజున ప్రతి నెల అభిషేకం, స్వామివారి కళ్యాణం జరపబడుతుంది. కళ్యాణంలో పాల్గొనే భక్తులు తమ కోరిన కోరికలు నెరవేరుతాయన్నటువంటి ప్రతీతి ఉంది. భక్తుల సౌకర్యార్థం భక్తులకు అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులు యాభై మంది ఇచ్చేసి స్వామివారిని దర్శించి వారి యొక్క కోరికలు తీర్చుకొని స్వామివారి కరుణా కటాక్షం పొందవలసిందిగా కోరుచున్నాను.
అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం మారుమూల మఠం భీమవరం పంచాయతీ వాళ్లు గూడెం అంగన్వాడీ కార్యకర్త పాంగి సీతమ్మ పది రోజుల క్రితం కొయ్యూరు మండల కేంద్రం ప్రాజెక్ట్ మీటింగ్ కి హాజరై తిరుగు ప్రయాణంలో తన కుమారుడితో బైక్ పై ఇంటికి వెళ్తుండగా రంపచోడవరం సమీపంలో రాత్రి పది గంటల సమయంలో ప్రమాదానికి గురై మరణించడం జరిగింది. మృతి చెందిన సీతమ్మ భర్త పాంగి వీరన్న మాట్లాడుతూ, సీతమ్మ ద్వారానే మా కుటుంబ పోషణ జరిగేదని, ఆమె మృతి మా కుటుంబానికి తీరని లోటని, ఇంతవరకు అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని కనీసం పలకరించడం లేదని, సిఐడిఎస్ సంబంధించిన వారు కూడా ఇంతవరకు మా ఇంటికి వచ్చింది లేదని, ఏం జరిగింది ఎలా జరిగిందని పలకరించేవారు లేరని ఆవేదన వ్యక్తం చేశారు. విధి నిర్వహణలో మరణించినప్పటికీ అధికారులు ఈ విధమైన అలసత్వాన్ని ప్రదర్శించడం తగదంటూ ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
సీతమ్మ ద్వారంగా మా పిల్లల బిడ్డలందరూ కొద్దిగా ఇలాగా ఈ బతుకు విషయంలోని అలాగా కొంచెము అలాగా ఉండేవారండి. ఇది ఇది సీతమ్మ చచ్చిపోతే పిల్లలు చాలా బెంగపడి ఇది అవుతున్నారు. కానీ ఇది ఎవరికి ఎవరు ఒక మన ఈ అంగన్వాడీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరు కానీ వచ్చి మనకి అడిగి చూసే దిక్కు లేదండి. వాళ్ళగూడెం గ్రామం అండి. మా నా పేరు పంగి వీరన్న అండి. మా ఆవిడ అంగన్వాడీ టీచర్గా చేస్తూ ఉండి నేను కోరు టీచర్లు ఫోన్ చేస్తున్నారు, మీటింగు మంగళవారం ఉంది అని చెప్పేసి వెళ్ళారండి. వెళ్తే మీటింగ్ వినేసి వస్తప్పుడు ఇలాగా సున్నంపాడు దగ్గర బండి దగ్గరికి అలాగా కూకునే వాళ్ళు అలాగ తిరగపడి అలాగా పడిపోయారండి, జారి పడిపోయారండి, జారి పడిపోయారండి.
జారి పడిపోయారు. ఉమ్.
ఇది వరకు ఈ అంగన్వాడీ వారు మేము వచ్చి ఎంక్వైరీ చేస్తాము, మీకు మళ్ళీ దినకర్యంకి కూడా మీకు డబ్బులు ఇస్తామని చెప్పేసి అన్నారండి పిఓ మేడం గారు. ఇది వరకు వస్తాం వస్తామని రాలేదండి. కొయ్యూరు మండలం నుంచి ఎవరు కూడా వస్తలేదండి. ఇది మనకి మఠం భీమారం పంచాయతీ, వాలగూడెం గ్రామం, కొయ్యూరు మండలం అండి. మనకి ఇది వరకు వచ్చేసి మీకు
మీ ఆవిడ పేరేంటి?
మా ఆవిడ పేరు పంగి సీతమ్మ అండి.
ఏం చేస్తుంటారు?
ఇది టీచర్ వాలగూడెంలో టీచర్గా చేస్తుంటారు, అంగన్వాడీ టీచర్ చేస్తుంటారండి.
అంగన్వాడీ టీచర్. ఓకే.
వస్తామని ఎవరు కూడా ఇదివరకు విలేకారి కూడా అక్కడి నుంచి మనకి వార్తా విలేకారి కూడా వస్తున్నారు, అయినా కూడా రాలేదండి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ర్యాలీ గ్రామంలో వేంచేసి ఉన్న ఉమా కమండలేశ్వర స్వామి ఆలయం కార్తీక మాసం పురస్కరించుకొని విద్యుత్ దీపాలంకరణలతో అందంగా ఆలయం ముస్తాబు చేశారు. ఆలయ ఈవో భగవతుల వెంకటరమణ మాట్లాడుతూ ఆలయానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
నమశివాయ. శ్రీ ఉమా కమండలేశ్వర స్వామి దేవస్థానం, ర్యాలి గ్రామం, ఆత్రేయపురం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి. నా పేరు భాగవత వెంకటరమణమూర్తి. నేను ఇక్కడ కార్యనిర్వహణాధికారిగా ఉన్నాను. శ్రీ స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా ఇచ్చేసే భక్తులందరికీ స్వాగతం పలుకుతూ భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఆలయం నుండి అన్ని ఏర్పాట్లు చేయడం అయింది. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడం అయింది. అలాగే మంచినీటి సదుపాయం కూడా ఏర్పాటు చేయడం అయింది. ఆలయం కూడా అతి సుందరంగా విద్యుత్ దీపాలంకరణతో అన్ని ఏర్పాట్లు చేయడం అయింది. ఈ నెల ఆలయం తెల్లవారుజాము నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు పర్వదినాల్లో భక్తుల సౌకర్యార్థం తెరిచి ఉంటుంది. కార్తీక మాసంలో పదిహేనవ తారీఖు కార్తీక పౌర్ణమి సందర్భంగా రాత్రి ఎనిమిది గంటలకి జ్వాలాతోరణం కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. అలాగే ఇరవై తొమ్మిదవ తేదీన భక్తుల సహకారంతో లక్ష బిల్వవర్తన కూడా ఏర్పాటు చేయడం అయింది. కావున భక్తులు యావన్ మంది ఇచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి కరుణాకటాక్షం పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమస్తే.
Welcome to Andhra news. నా పేరు భావన. కార్తీక మాసం ప్రారంభంతో తేటగుంట శివాలయం భక్తులతో కిటకిటలాడింది. తెల్లవారుజాము నుంచే ఆలయంలో అభిషేకాలు, పూజలు మొదలయ్యాయి. మహిళల దీపారాధనతో ఆధ్యాత్మికత శోభతో ఆలయం అలరారింది. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ పేరూరి గాంధీ మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం ప్రతి సంవత్సరం శ్రావణ కార్తీక మాసంలో తేటగుంట శివాలయంలో అభిషేకాలతో పాటు వివిధ ఆధ్యాత్మికత కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బొక్క లక్ష్మణస్వామి, కోలా దుర్గారావు, కోళ్లు కృష్ణ, అచ్చ సుబ్బు, దిండి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
వారికే చెందుతుంది. కావున ఆ రోజు అందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించి స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అందరూ కూడా పొందాలని.
కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో గల విశ్వేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని భక్తులకు ఏర్పాట్లు చేసినట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు తెలిపారు. సోమవారం వేకువజాము నుండి భక్తులకు స్వామివారి దర్శనాలు జరుగుతాయని తెలిపారు. కార్తీక మాసంలో శివాలయాలను దర్శించుకోవడం భక్తులకి కోరిన కోర్కెలు తీరుతాయని నమ్మకం. గోదావరి నది వద్ద భక్తుల స్నానాలకు తగ్గ ఏర్పాట్లు జరిగాయి.
శ్రీ గురుభ్యో నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వాడపల్లి గ్రామంలో వేయించేసినటువంటి ఏడు శనివారాల వెంకన్న స్వామివారి ఆలయ ప్రాంగణంలో వెలిసినటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం నందు కార్తీక మాస సందర్భంగా విశేషంగా అభిషేకములు, పూజలు జరపడుతూ ఉంటాయి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసము కార్తీక మాసం. ఇటువంటి పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర
వెంకటేశాయ నమః. వాడపల్లి గ్రామంలో వేంచేసిన స్వయంభూ చంద్రస్వరూప క్లీవదైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మరి నిన్న కార్తీక మాసం మొదటి రోజు శనివారం విశేషంగా బాగా లక్షలాదిగా జనం రావటం, వారందరికీ కూడా తగిన ఏర్పాట్లు చేయటం అవన్నీ కూడా జరిగినాయి. మరి తదుపరి ఈరోజు ఆదివారం కూడా మరి కార్తీక మాసం పురస్కరించుకుని భక్తులు ఎక్కువగా వచ్చారు. అలాగే ఈ స్వామివారి ఆలయం ఉపాలయంగా ఉన్న విశ్వేశ్వర ఆలయంలో మరి కార్తీక మాసం మొదటి సోమవారం వచ్చే భక్తులందరికీ కూడా మరి వాడు గోదావరి స్నానం చేయడానికి వీలుగా అక్కడ ఆ ఘాట్ దగ్గర శుభ్రం చేయడం జరిగింది. అక్కడ లైట్లు కట్టడం జరిగింది. తెల్లవారుజామున వచ్చే వాళ్ళందరికీ కూడా అక్కడ స్త్రీలు ప్రత్యేకంగా దుస్తులు మార్చుకోవడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అవన్నీ కూడా శానిటేషన్ కూడా శుభ్రంగా ఉంచడం జరిగింది. అలాగే అక్కడ మరి ఈ భక్తులందరూ కూడా దీపారాధన చేయడం చేసేటప్పుడు కానీ, లేకపోతే అభిషేకాలు చేసేటప్పుడు కానీ ఎండకు రాకుండా ఒక మరి చలువ పంది టెంట్ టెంట్ కూడా వేయటం జరిగింది. మరి ఇక వచ్చిన భక్తులందరూ కూడా అభిషేకాలు అన్నిటి కూడా అభిషేకం అన్నింటిని కూడా అదనంగా నియమించడం జరిగింది. కావున మరి కార్తీక మాసంలో వచ్చే ఈ ఈ యొక్క శివాలయానికే కాకుండా మరి వెంకటేశ్వర స్వామి గుడికి కూడా విపరీతంగా కార్తీక మాసంలో వచ్చే భక్తులందరికీ కూడా అన్ని రకాలు కూడా వారికి ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి భక్తులందరూ కూడా వెంకటేశ్వర స్వామి వారిని, శివుణ్ణి కూడా దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలవుతారని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నమశివాయ.
Welcome to Andhra news. నా పేరు భావన. కోనసీమ తిరుమలగా పేరుగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు, అర్చకులు వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలతో స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేయించారు. అర్చక స్వాములు వేద ఆశీర్వచనం అనంతరం స్వామివారి చిత్రపటం అందజేశారు. ఎమ్మెల్యే వెంకట చిలుకూరి సతీష్ రాజు తదితరులు పాల్గొన్నారు.
వాడపల్లిలో వెలసి ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎంతో ప్రాశస్త్యం పొందింది. గత ఐదు సంవత్సరాల్లో ఎన్నోసార్లు నేను వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవటం జరిగింది. మధ్యలో కొంత అవాంతరాలు వచ్చినప్పటికీ కూడా ప్రతిసారి దేవాలయం అభివృద్ధి చాలా స్పష్టంగా కనపడుతుంది. భక్తుల్లో కూడా, ప్రజల్లో కూడా భక్తిభావం పెరగటం అది చాలా ఒక మంచి పరిణామం. ప్రజలందరూ కూడా ఒక మంచి ఆలోచనతో, సత్ప్రవర్తనతో ఉండటానికి ఇది ఒక చక్కటి సంకేతం. నిన్న మా ఊరి నుంచి వచ్చిన వాళ్ళు, భీమవరం నుంచి వచ్చిన వాళ్ళు సుమారు లక్ష మంది ఈ శనివారం నాడు నిన్న దర్శనం చేసుకున్నారని చెప్పి తెలిసి ఎంతో సంతోషించా. ఎందుకంటే దేవాలయాలు చక్కటి నిలయాలుగా ప్రజలకి మానసిక ప్రశాంతత, మంచి ఆలోచనలు వచ్చేలాగా చేయటంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. మరి అలా ఇప్పుడు మనకున్న ఇక్కడ ఈ దేవాలయంలో ప్రతి వారం కూడా రాబోయే రోజుల్లో ఒక శనివారం లాగా మారాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనది శనివారం అని మన మనందరికీ తెలిసినప్పటికీ స్వామి సర్వాంతర్యామి, ఆయనకి అన్ని రోజులు ఒకటే. సో రాబోయే రోజుల్లో శివుణ్ణి కూడా, అంటే ఈ కార్తీక సోమవారం నుంచే ప్రారంభమైతే ఇంకా సంతోషం. శివ ఆరాధకులు ప్రతి సోమవారం ఏడు వారాల పాటు స్వామివారిని దర్శించుకుని ఏడు ఏడు సార్లు ప్రదక్షిణం చేసి వారి మనోభీష్టాలని నెరవేర్చుకోవాలని, అలా ఆంజనేయ స్వామి భక్తులు మంగళవారం నాడు ఆ వారాలకు ఉన్న ఆ ఆ దేవుని భక్తులందరూ కూడా రాబోయే రోజుల్లో ప్రతి వారం, అంటే ప్రతి ఆదివారం, ప్రతి సోమవారం కూడా చక్కగా ప్రజలందరూ కూడా ఈ మహోన్నత క్షేత్రాన్ని దర్శించుకోవాలని. ఇప్పుడు గతంలో మా దగ్గర మావుళ్ళమ్మ దేవాలయం, వెంకటేశ్వర స్వామి కాళ్ళకూరు అది ప్రసిద్ధి చెందింది. ఆ దేవాలయంలో కూడా అక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసిన చక్రధర్రావు గారు ఇక్కడికి నియమితులు కావటం ప్రమోషన్ మీద ఎంతో ఆనందంగా ఉంది నాకు. రాబోయే రోజుల్లో ఆయన కార్యనిర్వహణలో ఈ దేవాలయం మరింత అభివృద్ధి చెంది ప్రతి వారం కూడా ఒక శనివారం లాగా ఈ క్షేత్రం మరింత భక్తులకి చేరువయ్యే దిశగా ఈవో గారు చర్యలు తీసుకుంటారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎంతో వైభవంగా ఉన్న ఈ వాడపల్లి దేవాలయం మరింత వైభవాన్ని సంతరించుకొని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మన గోదావరి జిల్లా వాళ్ళకే కాదు రాష్ట్ర
అల్లూరు జిల్లా అడ్డతీగల మండలం దాకోడు రహదారి అడుగడుగు గుంతలమయం కావడంతో తరచూ ప్రమాదాలకు గురి కావాల్సి వస్తుందని, అత్యవసర సేవల వేళ సకాలంలో చేరుకోలేక ఇటీవల జాజిపాలెం గ్రామానికి చెందిన ఒక గర్భిణి ప్రసవ కాలంలో ఆసుపత్రికి వెళ్లే క్రమంలో తల్లి పిల్ల మరణించడం జరిగిందని జాజిపాలెం గ్రామానికి చెందిన మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి దాకోడు నుంచి అడ్డతీగల వెళ్లే మార్గం పనులు చేయించాలని డిమాండ్ చేశారు. సామాజిక బాధ్యతలతో గుంతలమయమైన దాకోడు రోడ్డును గ్రామానికి చెందిన కొంతమంది యువకులు సొంత నిధులతో జేసీబీ పెట్టి గుంతలు పూడ్చి ఆదర్శప్రాయంగా నిలిచారు. మారేడుమిల్లి, రంపచోడవరం, అడ్డతీగల, కొయ్యూరు మండలం నుండి జిల్లా కేంద్రమైన పాడేరు చేరుకోవాలంటే ఇదే రహదారి కావడం, శిథిలావస్థలో ఉన్న ఈ మార్గం గుండా ప్రయాణం నరకప్రాయంగా ఉన్నట్లు స్థానికులు వాపోయారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి రోడ్లు పనులు చేపట్టాలని దాకోడు జాజిపాలెం గ్రామానికి చెందిన పల్లాల కొండమ్మ, అల్లాడి లక్ష్మి, అల్లాడి నాగేశ్వరరావు, దాకోడు గ్రామానికి వంతెల సత్యబాబు చెందిన వడకం ఎండయ్య, బాలాజీ కన్నబాబు, పోయగల నారాయణ, కొణికెల లక్ష్మణరావు, వడ్లోపు పెద్దబాబు తదితరులు ప్రభుత్వానికి వేడుకున్నారు.
మాది అల్లూరి సీతారామ జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం సార్ మాది. మా గ్రామం వచ్చి దాకోడు పంచాయతీ అండి. అడ్డతీగల మండలం శివారు గ్రామ పంచాయతీ అండి మాది. నా పేరు వచ్చి వంతల సత్యబాబు అండి. మా యొక్క డిరామ్ సెంటర్ నుంచి దాకోడు లాస్ట్ గ్రా పంచాయతీ లాస్ట్ గ్రామం బందమాల గ్రామం నుండి సుమారు పద్దెనిమిది కిలోమీటర్లు దూరం ఉంటుందండి ఈ రహదారి. ఈ రహదారి మీదుగా ఇంచుమించు విశాఖ జిల్లా కొయ్యూరు మండలం శివారు గ్రామాలైన రేవళ్ళు, మంప, మిగతా మిగతా గ్రామాలు కూడా ఈ రహదారి మీదుగా రాకపోకలు సాగుతుంటారండి. ఇది గత కిందటిసారి వర్షం తుఫాను వల్ల ఈ రహదారి అంతా కొట్టుకుపోయిందండి.
ఇంచుమించు కిందటి పరిపాలన జరిగిన ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదు. దానివల్ల ఈ రహదారిలో ప్రయాణాలు సాగిస్తుంటే ఇంచుమించు అప్పుడప్పుడు ప్రమాదాలకు గురయ్యి ఎన్నో సందర్భాలు ఉన్నాయండి ప్రయాణికులు. దాన్ని ఉద్దేశించి మేమందరం ఇరవై ఐదు గ్రామాల ప్రజలంటే చుట్టుపక్కల మా వాళ్ళు అక్కడక్కడ తెలిసిన వాళ్ళు ఎంతో కొంత సందలు వేసుకొని మేము స్వయసిద్ధంగా జేసీబీ పెట్టుకొని ఈ యొక్క రహదారిని బాగు చేయడం జరుగుతుందండి. ఇప్పటి నుంచైనా ప్రజాప్రతి